శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఇంద్రా సింహాద్రి. కుడివైపు ఉన్నటువంటి గిత్త ఇంద్ర, దాపట గిత్త సింహాద్రి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. ఇంద్రా సింహాద్రి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్న ఇంద్రా సింహాద్రి రెండవ జత రెడీగా ఉండాలి. ఒకటవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా పిఆర్ మెమోరియల్ పొలగం కృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. హిట్లర్ యోగానంద.
శ్రీ రత్నమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ యొక్క పోటీలను ప్రపంచవ్యాప్తంగా వర్ష ఒంగోలు బుల్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వబడుతున్నది. వర్ష ఒంగోలు బుల్స్ దీనికి సహకరించిన వారు కీర్తిశేషులు గాద బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం గాద ఇన్నారెడ్డి గారు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, ఇంద్రా సింహాద్రి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం బంద్ చేసివా? బంద్ చేసివా?
ఇటువైపు ఉన్న వాళ్ళు మాత్రం కడుక్కోండి, పై మాత్రం జమవుతూ.
బంద్ చేసివా అంటున్నా. షార్ట్ వీడియోలో కూడా తీసుకున్నా కదా.
ఈరోజు ప్రదర్శనలో ఉన్నటువంటి ఈ యొక్క సీనియర్ సైజు విభాగానికి బండదాత కీర్తిశేషులు ఆదూరి జయరాం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గాదె లూతుమారెడ్డి గారు, మాజీ ఉప సర్పంచ్ మఠంపల్లి గారికి స్వాగతం సుస్వాగతం. వీరిని స్టేజీ వద్దకు సాదరంగా యువజన సంఘం అధ్యక్షులు గాదె జయభరత్ రెడ్డి గారు ఆహ్వానిస్తున్నారు.
నీ పేరేం పేరు తమ్ము? నీ పేరేం పేరు మర్చిపోదు. గోపి కదా, డిజేఆర్ గోపి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ ఒకసారి చెక్ చేయండి, దాంట్లో ఎట్లా వస్తుంది లైవ్. లైవ్
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
యూట్యూబ్లో.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇంద్రా సింహాద్రి. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు.
ఈ యొక్క పోటీలలో అన్ని విభాగములకు షీల్డ్లు దాతగా కీర్తిశేషులు ఈదర రోహిత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఈదర ప్రభాకర్ రెడ్డి, సుశీల గారు మరియు ఈదర రాహుల్ రెడ్డి గారు మఠంపల్లి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలండి. ఇందిరా సింహాద్రి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
జూమ్ తగ్గిస్తే quality ఆడొస్తుంది.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్కి మేలు కదా ఇది. లైవ్ దానికి నాకు మేలు కదా.
ఇందిరా సింహాద్రి. రెండవ జత వారు రెడీగా ఉన్నారు. పిఆర్ మెమోరియల్ పులగం తిషిగ్నారెడ్డి గారు, జయసుధారెడ్డి గారు, కుంకెనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. హిట్లర్ యోగానంద.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు.
ఈ యొక్క ఎద్దుల పందెములకు నిర్వహించడంలో ఎంతగానో కృషి చేశారు. ప్రతిరోజు గత నెల రోజుల నుండి ఈ యొక్క కోర్టు మెయింటెనెన్స్ కానీ వీటన్నిటి కానీ ఎంతగానో కృషి చేశారు. ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జడ్డి జయపాల్ రెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, గాదరెడ్డి గారు. వీరికి మా శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాదా జయభరత్ రెడ్డి గారి తరఫున, ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలాగే శుభవార్త దేవాలయం మఠంపల్లి రెవరెండ్ ఫాదర్ పసల మార్టిన్ గారి ఆధ్వర్యంలో వారి కమిటీ సభ్యులు గోపు బాలరెడ్డి గారు, గాది జార్జిరెడ్డి గారు, బైపాటి అంతోరెడ్డి గారు, సంగం అంతోని గారు, కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు, తుమా జోసఫ్ రెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, రాయ చిన్నరెడ్డి గారు, వీరికి కూడా మా శుభోదయ యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా ఇందిరా సింహాద్రి. ఇందిరా సింహాద్రి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం.
ముఖ్యంగా గమనించండి, మఠంపల్లి పరిసర ప్రాంత తల్లిదండ్రులందరికీ రానున్న విద్యా సంవత్సరం నుండి మన మఠంపల్లిలో గల ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ యొక్క మానవ పాఠశాల యందు 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు బాలురకు బాయ్స్ హాస్టల్ సదుపాయం కలదు. మీరు గమనించినట్లయితే ఎదురుగా ఆ గ్రీన్ కలర్ లో కొత్తగా హాస్టల్ రెడీ చేయబడినది. ఎవరైనా తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలను హాస్టల్లో జాయిన్ చేయదలుచుకుంటే దయచేసి మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యం బ్రదర్ వినోద్ కుమార్ రెడ్డి గారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క సీనియర్ విభాగంలో మొదటి బహుమతిగా 1,50,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు తిరుమలరెడ్డి శివరెడ్డి మంగళీనమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు తిరుమలరెడ్డి పెద్దబాలరెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, కీర్తిశేషులు.